Hey guys, welcome back to మన Sri Dharmasastha Ayyappa Creations YouTube channel. So guys, ఈరోజు వచ్చేసి నేను ఈ వీడియోలో ఒక రీసెంట్ జాబ్స్ గురించి అయితే చెప్తున్నాను. సో జాబ్స్ వచ్చేసి మనకి క్వీస్ విన్నింగ్ టుగెదర్ కంపెనీ నుంచి. ఇది వచ్చేసి మనకి హీరో మోటో కార్ప్ కంపెనీ. ఇందులో వచ్చేసి మనకు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ మొత్తం 90 ఉన్నాయి. ఇందులో మనకి జెంట్స్ అండ్ లేడీస్ ఎవరైనా కూడా కంపెనీలో జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనకు వర్క్ ఏంటి ఉంటుందన్నమాట, ప్రొడక్షన్ ట్రైనింగ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి qualification 10th class, ITI, inter, diploma, inter and above qualification ఏదన్నా పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనకి ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల లోపల వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మేల్స్ అండ్ ఫిమేల్స్ ఈ కంపెనీలో అయితే జాయిన్ కావచ్చు. నెక్స్ట్ వచ్చేసి శాలరీ విషయానికి వచ్చినట్లయితే 19, సారీ, 15,900 రూపాయలు ప్లస్ సిటీసీ కూడా మనకి అవైలబుల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అదర్ బెనిఫిట్స్ వచ్చేసి మనకు కంపెనీ టైమింగ్లో ఉన్నప్పుడు ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ సరౌండింగ్స్లో ఏరియాలో ఉన్న వాళ్ళకి మనకు వ్యాన్ అంటే మెయిన్ కంపెనీ బస్సు కూడా ప్రొవైడ్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనకి డ్యూటీ టైమింగ్స్ వచ్చేసి మొత్తం మూడు షిఫ్ట్లు అయితే ఉంటుంది. A shift, B shift plus night shift అంటే సి షిఫ్ట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ లొకేషన్ వచ్చేసి చేవేరి రోడ్డు, సారీ, చేవేరి రోడ్డు నియర్ సత్యవేడు, శ్రీ సిటీ దగ్గర. నెక్స్ట్ వచ్చేసి తిరుపతి డిస్టిక్. ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో అయితే ఉంటుంది. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు ఒరిజినల్ ప్లస్ జిరాక్స్ రెండు ఉండాలి. సో ఒరిజినల్ అయితే వాళ్ళు జస్ట్ చెకప్ చేస్తారనుకుంటున్నా, మన దగ్గర నుంచి అయితే ఒరిజినల్ అయితే తీసుకోరు. ప్లస్ మన మార్క్ లిస్ట్లో అయితే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ పాస్బుక్ ప్లస్ మనకి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ రెండు ఉంటే సరిపోతుంది. సో మీకు ఇక్కడ వచ్చేసి సైడ్ కనపడుతున్నాయి కదా, ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవి. మనకి ఇంటర్వ్యూ డేట్ కూడా వచ్చేసి ఈరోజు 26th date. Next 28 Friday అయితే మనకు ఇంటర్వ్యూ డేట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ జాబ్కి అయితే మీరు అటెండ్ అవ్వచ్చు. సో జాబ్ లేని వాళ్ళకైతే ఇది ఒక best opportunity. Plus salary increment complete details గురించి మీరు సైడ్ కనపడుతున్న హెచ్ఓ నెంబర్కి అయితే కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thanks for watching. Bye bye. జై హింద్ ఆల్. అండ్ అలాగే వచ్చేసి మనకి ఇలాంటి జాబ్స్ నోటిఫికేషన్స్ ఏ వచ్చినా కూడా నేనైతే డెఫినెట్గా వీడియో అయితే చేస్తాను. మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye. జై హింద్ ఆల్.